ఎట్టకేలకు ఏపీలో రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డెలివరీలు అయితే ప్రారంభం అయితే జరిగినాయి. సో మనం చూసుకున్నట్లయితే అప్పుడే దాదాపు మనం చూసుకున్నట్లయితే రెండున్నర లక్షల వరకు కూడా ఈ రెండో సిలిండర్ కోసం బుక్ చేసుకున్నట్లుగా ప్రజెంట్ ఈ రెండు మూడు రోజుల డేటా అయితే తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఒకటో తారీఖున అయితే ప్రారంభం అయితే జరిగింది. అంటే ఒకటో తారీఖున అయితే ప్రారంభిస్తామని చెప్పేసి రెండో తారీఖున అయితే ఓపెన్ అయితే చేశారు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రెండున్నర లక్షల రెండున్నర లక్షలకు సంబంధించి ఆల్రెడీ రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. అందులో అరవై వేల వరకు కూడా గ్యాస్ ఉచిత సిలిండర్లు రెండో ఉచిత సిలిండర్ అయితే డెలివరీ కూడా చేసామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. వీరందరికీ కూడా మరొక ఒకటి రెండు రోజుల్లో వారి ఖాతాలకైతే రెండవ ఉచిత సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బుకింగ్ సంబంధించి అమౌంట్ ఉందో ఎనిమిది వందలు ఎనిమిది వందలు అయితే వీరి ఖాతాలకు అయితే జమ అయితే చేయబోతూ ఉందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డెలివరీలు అయితే స్టార్ట్ అయినాయి. సో ఎవరైతే బుక్ చేసుకుందాం అనుకుంటారో రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకోవచ్చు. మనకి మళ్ళీ దాదాపు జూలై వరకు కూడా అవకాశం అయితే ఉందన్నమాట. జూలై వరకు కూడా ఈ రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరు అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో అప్పుడు వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. డెలివరీలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే ఏపీలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుందాం అనుకుంటారో వారందరూ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని డబ్బులు కట్టి తీసుకున్న తర్వాత నేరుగా ఖాతాలకు అయితే డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. సో ఇది తాజా సమాచారం ఉచిత రెండవ గ్యాస్ సిలిండర్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.